ఎన్టీఆర్ గారు కి లక్ష్మీ పార్వతి గారు స్టెరాయిడ్స్ ఇచ్చేసి ఈమె చేశారనేది ఈమె మీద ఆరోపణ. ఈ మొగుడిని వదిలేసి ఈమె వచ్చినామా, ఈమె తీసుకొచ్చి టీవీ డిబేట్ లో కూర్చోబెట్టి మీరు
పిచ్చివాడు మాకండి, పిచ్చి పిచ్చివాడు మాక వాగమాక రాజు, నువ్వు ఎందుకు వచ్చావో అర్థమైంది. నువ్వు పిచ్చివాడు వాగితే నీకే నష్టం.
తెలుగుదేశం
మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీకేమి అక్కలు చెల్లెళ్ళు లేరా? ఎవరు విడాకులు తీసుకోవట్లేదా? ఏం మాట్లాడతావు నువ్వు? మీరంతా మత్తిచ్చే ఒక ఒక పెద్ద నాయకుడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడో మీకు తెలీదా? ఏం మాట్లాడతావు? మీరు మహిళలను అవమానపరిస్తే ఒప్పుకునేది లేదు. మహిళలు అవమానపరిచే వాళ్ళేమో మీకు గొప్ప నాయకులా?
అదే కదా.
ఈ వీళ్ళేమో ఆవిడ జీవితం ఆవిడ ఇష్టం, నువ్వెవడు చెప్పడానికి? రేపు నీ ఇంట్లో ఇట్లాంటి జరగ జరగని ఏమైనా గ్యారంటీ ఇస్తావా? బుద్ధుండాలి అట్లాంటి మాట్లాడటానికి. అబ్బ అర్థవంతంగా మాట్లాడండి, తప్పులేదు. కానీ పిచ్చివాడు అయితే నేనైతే ఈ ఆవిడ విషయంలోనే కాదు, ఎవరి విషయంలో అయినా సరే నేను పొరపాటును కూడా ఒప్పుకోను. అది చాలా తీవ్రమైన ఖండి ఖండిస్తున్నాను. నువ్వు చాలా నీచంగా మాట్లాడావు.
హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్ లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్ లో కూడా పిహెచ్డి నేర్చు. అది ఏందా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈ చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు, ఈ బోరు బావిలో పడిపోయాడు. నువ్వు పిహెచ్డిలో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేదు తల్లి. నీ చరిత్రని ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెర్లపాలెం ప్రసాద్ రెడ్డి గారు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా.